గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికను కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 2 ధృవీకరణ పత్రాల పరిశీలన 29 నుంచి దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ డేట్స్ ఇవ్వడం జరిగింది. సో 1:1 నిష్పత్తిలో ఇక్కడ 777 మంది అభ్యర్థుల ఎంపిక. రాష్ట్రంలో గ్రూప్ 2 పోస్టుల భర్తీకి 1:1 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన కోసం ఒక మెరిట్ జాబితాను tspsc ప్రకటించింది. మొత్తం 783 పోస్టులకు మెరిట్ జాబితాలో 777 మంది స్పోర్ట్స్ కోటాలో చోటు చేసి సంపాదించారు. వారికి ఈ నెల ఇద్దరు స్పోర్ట్స్ కోటాలో సాధించారు. ఈ నెల 29 నుంచి జూన్ 10 వరకు నాంపల్లి పబ్లిక్ గార్డెన్లోని ఇక్కడ సూరవరం ప్రతాప్ రెడ్డి ఏదైతే యూనివర్సిటీ ఉన్నదో అక్కడ ధృవీకరణ పత్రాల పరిశీలన జరుగుతుందనేసి కమిషన్ తెలిపింది. సో ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి 5:30 వరకు ఈ యొక్క పరిశీలన కొనసాగుతుంది. ధృవీకరణ పత్రాల పరిశీలనకు హాజరయ్యాక సమర్పించాల్సిన పత్రాలు ఇంకా ఏమైనా పెండింగ్లో ఉంటే వారికి జూన్ 11న రిజర్వ్డ్ డేగా నిర్ణయించాం. సో ఇక్కడ జూన్ 11 సాయంత్రం 5:30 గంటల తర్వాత ఎలాంటి పత్రాలు తీసుకోమనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ధృవీకరణ పత్రాల పరిశీలనక హాజరయ్యాక సమర్పించాల్సినటువంటి పత్రాలు ఇంకా ఏమైనా పెండింగ్లో ఉంటే వారికి రిజర్వ్ డేగా 11 కూడా కేటాయించడం జరిగిందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆ రోజు 5:30 వరకు ఇవ్వాల్సి ఉంటుంది. సో తర్వాత మేము తీసుకోము అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఎంపిక అయినటువంటి అభ్యర్థులు ఇప్పుడు గమనించాల్సిన విషయం ఏంటిదంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉన్నాయో అవి తొందరగా తీసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఏంటిది సార్ అంటే మనకు జూన్ 10 వరకు నాంపల్లి పబ్లిక్ గార్డెన్ ఇక్కడ చూడవచ్చు సార్. నాంపల్లి పబ్లిక్ గార్డెన్లోని సూరవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలో ధృవీకరణ పత్రాల పరిశీలన జరుగుతుంది కాబట్టి సో మీరు మీ యొక్క సర్టిఫికేట్తో జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు మీ యొక్క అన్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి అన్నీ ఉంచుకుంటున్నట్లయితే సో మీకు ఆ రోజున దీనికి సంబంధించినటువంటి డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ 2 నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి అడుగుతున్నారు. సో గ్రూప్ 2 నెక్స్ట్ నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు నెక్స్ట్ ఈ మంత్ ఏదైతే జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఉన్నదో, సో జూన్ 2న మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 నోటిఫికేషన్ దాదాపు కూడా ఇక్కడ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 2 పోస్టులు దాదాపుగా 800 నుంచి 1000 పోస్టులు అండ్ గ్రూప్ 1 సంబంధించినటువంటి పోస్టులు కనుక చూసుకున్నట్లయితే దాదాపు 200 నుంచి 300 మధ్య ఉండే అవకాశం దాదాపుగా స్పష్టంగా కనబడేటటువంటి ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి ఉద్యోగంలో మీరు స్థిరపడవచ్చు. సో ఎనీహౌ మీరు మంచిగా మళ్ళీ డిసప్పాయింట్ కాకుండా మళ్ళీ ప్రిపరేషన్ కావండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.